నమస్తే ఫ్రెండ్స్. అచ్చెన్నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ భూతాన్ని మళ్ళీ లేవనివ్వము, 1000 అడుగులు గొయ్యి తీసి ఆ గొయ్యిలో పాతి పెడతాము అని అన్నారు.
ఈసారి ఆషామాషిగా చంద్రబాబు నాయుడు గారు ఉండరు. ఆ భూతాన్ని.
అయితే ఈ మాట ఇప్పుడు అచ్చెన్నాయుడు గారే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక 4 రోజుల క్రితం అన్నారు. సరే, మ్యాటర్లోకి వద్దాం. అచ్చెన్నాయుడు గారు ఈ మాట చెప్పే ముందు నాకు నవ్వు వచ్చింది. దీని మీద నా అనాలిసిస్ ఇచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. నమస్తే. నాకు అచ్చెన్నాయుడు గారు ఈ మాట అన్నప్పుడు ఎందుకు నవ్వు వచ్చిందంటే, ఆయన మాట్లాడుతూ 1000 అడుగులు గొయ్యి తీసి సీసాలో జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక భూతాన్ని పెట్టి పైన బిరడా పెట్టి అది గొయ్యిలో వేసి పూర్తి చేస్తాము, అయితే మాకు ప్రజల సహకారం కావాలి. ఇక్కడ నాకు నవ్వు వచ్చింది. ఇక్కడ నాకు ఎందుకు నవ్వు వచ్చిందంటే, ఈయన ఇలా అన్నప్పుడు ఒక పాత సినిమాలో బాబు మోహన్ గారి సీను నాకు మైండ్లో స్ట్రైక్ అయింది. ఆ సినిమాలో బాబు మోహన్ గారు ఏమంటారంటే, నేను కొండను మోస్తాను అంటారు. జనం అందరూ వచ్చేస్తారు, పైగా 10 రూపాయల టికెట్ కూడా పెట్టేస్తారు. తీరా వచ్చిన తర్వాత బాబు మోహన్ గారు, కొండను నేను మోస్తాను, మీరందరూ లేపి నా భుజం మీద పెట్టండి అంటారు. జనం అంతా దొబ్బుతారు, మోస్తారు. అదే సీన్ నాకు గుర్తొచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్న చెప్పిన దాంట్లో కొద్దిగా ఏదో కాన్ఫిడెన్స్ ఉంది, నేను భూతాన్ని మళ్ళీ రానివ్వను, బాగానే ఉంది. ఈయన ప్రజల సహకారం కావాలంట. ఇక్కడ నేను అడిగేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు భూతం అని ప్రజలు అనుకుంటున్నారా రాజకీయంగా, లేదా మీరే అనుకుంటున్నారా? ఇది ఒక క్లారిటీ చెబుతాను నేను. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు భూతం అనుకోవట్లేదు, సంక్షేమ పాలక నాయకుడు అనుకుంటారు, సంక్షేమం రాజు అనుకుంటారు, పేదల పార్టీ పెన్నిది అనుకుంటారు. మీరు అనొచ్చు, ఎవరైనా చూసేవాళ్ళు కామెంట్, ఏడ్చావులే రాజు బూజు అనుకుంటే ఎందుకు ఓడిస్తారు అని. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగాలేదని కాదు. 15% ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే పథకాల కంటే బాగున్నాయి అని నమ్మారు, బాగున్నాయి అనుకున్నారు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు అయితే ఏకంగా ఇప్పుడు ముగ్గురు దేవుళ్ళు వచ్చారు, మనకి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తామంటున్నారు. ఆ ముగ్గురు దేవుళ్ళు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ గారు పైన, పైగా డబల్ ఇంజిన్ సర్కార్ ఇస్తామని అన్నారు. కాబట్టి ప్రజలు ఏమనుకున్నారంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగే ఇస్తున్నారు, ఈయనకి సాధ్యమైంది, పైగా లేదు ముగ్గురున్నారు త్రిమూర్తుల్లాగా, సో ఈ దేవుడి కంటే ముగ్గురు దేవుళ్ళు వచ్చారు కాబట్టి పథకాలు ఎక్కువ ఇస్తా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఓటేద్దాం అని ఓటేశారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగాలేక కాదు, ఇక్కడే నేను మళ్ళీ చెబుతున్నాను, మీరు ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చుకుని పోతే కంపల్సరీగా ప్రజలు మీకు ఎప్పుడు సహకరిస్తూ ఉండేవాళ్ళు. మళ్ళీ 2029లో కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యేవారు. మరి అయితే ఇక్కడ ఇచ్చిన మన పథకాలు బారెడు, చేస్తుంది బెత్తెడు. మరి జనం ఏదైతే ఆశ పెట్టుకొని ఈ దేవుడు ఇస్తాడు, ఈయన ఏదో పెరుగన్నం పప్పు కూర పెడుతున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఏకంగా బిర్యానీ పెడతామంటున్నారు బీజేపీ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మనం ఆ బిర్యానీకి వెళ్ళిపోదామని జనం ఆశపడ్డారు అంతే. మరి మనం అవి కానీ పెట్టగలిగితే ఆటోమేటిక్గా మనమే గెలుస్తాం. అవి పెట్టకపోతే ఆటోమేటిక్గా ఆ జగన్ అనే భూతమే మళ్ళీ గెలిసిద్ది మీ దృష్టిలో. కానీ ఆ జగన్ అనే దేవుడు మళ్ళీ జనం గెలిపించుకుంటారు. అది నా విశ్లేషణ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని భూతమని ప్రజలు అనుకుంటున్నారా, మీరు అనుకుంటున్నారా? మీరు అనుకోని భూతం మీరు అనుకుంటే జనానికి నచ్చదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలా పనులు చేశారు. లేదు మేమే అనుకుంటున్నామంటే మీరు అనుకోవటం ఒకటికే, అందులో ప్రజలకి సంబంధం ఉండదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ప్రత్యర్థిని మీరు అతన్ని ఓడించాలి అంటే మీరు ఇచ్చిన హామీల్ని చేయడం ఒకటే రామమంత్రం, తారక మంత్రం. అంతకు మించి ఇంక ఏమీ అక్కర్లేదు. అవి చేస్తే మీరు గెలుస్తారు. చేయలేరా? లేదు. మీరు ఒకవేళ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎక్కువ పథకాలు ఇచ్చి, ఓయమ్మ నిజమే కదా, మనం ఒక అబద్ధం ఆడితే మనం గెలిచేవాళ్ళం, సరే మనం మళ్ళీ ఇంతకంటే ఎక్కువ చేద్దామని ఆయన అనుకుంటే మళ్ళీ ఆయనే గెలుస్తారు. ప్రజలు తెలివి కలిగిన వాళ్ళు. పెడతామంటే ఆశ, కొడతామంటే భయం. అది సరే. ఏమైనప్పటికీ అచ్చెన్నాయుడు గారు అన్న మాట నాకు నవ్వొచ్చింది. ఈయన భూతం అన్నారు, వేడిగలు గొయ్యి తీసి పూర్తి చేస్తామన్నారు, ఇంకా రానివ్వను అన్నారు, కానీ జన సహకారం కావాలన్నారు. అందుకు నాకు నవ్వొచ్చింది, అంతే తప్ప ఏమీ లేదు. అంతా ప్రజల చేతుల్లోనే ఉండిద్ది. కాదు కాదు సారీ, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చిన చేతుల్లో ఉండిద్ది. దాన్ని మించి పక్కన ప్రత్యర్థి ఏం హామీలు ఇస్తాడో దాని మీద ఉండిద్ది గెలుపు ఓటములు. ఇది నా విశ్లేషణ. నమస్తే.